హాయ్ అండి, welcome back to Sunrise World. ఇవాల్టి వీడియోలో మ్యాగీని ఇంకొంచెం స్పైసీగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇలా చేశారంటే మ్యాగీ క్వాంటిటీ కూడా పెరుగుతుంది, అలాగే పిల్లలు ఇష్టంగా కూడా తింటారండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న పీసెస్లా కట్ చేసుకున్న ఒక క్యారెట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించాలి. సాల్ట్ మాత్రం ఈ పీసెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మ్యాగీ ప్యాకెట్లో ఆల్రెడీ మసాలా ఇస్తారు కదా, అందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటాను చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇందులో వేసి కాసేపు మగ్గనివ్వాలి. కాసేపటి తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే మీ దగ్గర ధనియాల పౌడర్ అవైలబుల్గా ఉన్నట్లయితే కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ క్వాంటిటీ వచ్చి పావు లీటర్ అండి, అందుకే నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. నేను తీసుకున్నవి ట్వెల్వ్ రూపీస్ మ్యాగీ ప్యాకెట్లు ఉంటాయి కదండి, అలాంటివి రెండు తీసుకున్నాను. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత అందులోకి మ్యాగీని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వాళ్ళు ఇచ్చిన మసాలా ప్యాకెట్లను యాడ్ చేసుకోవాలి. మసాలా ప్యాకెట్లను వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఉడికేలా చూసుకోవాలి. మరి వాటర్ అంతా ఇంకిపోయేలా చేయకూడదండి, కొంచెం వాటర్లా ఉన్నట్టు జ్యూసీ జ్యూసీగా ఉన్నట్లు చూసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.